మీరు ఎందుకంటే మేము ప్రతి ఫంక్షన్కి వస్తుంటాం కదా.
అవును, అవును.
మీడియాగా మీరు లేని ఫంక్షన్ దాదాపుగా ఉండదు.
ఈ మధ్య వరుసగా పడినాయి, మంచి పాటలు పడినాయి, మంచి సినిమాలు పడినాయి.
అంటే ఈ ఈ స్టేజ్ రావడానికి మీకు బాగా స్ట్రగుల్ అయిందండి?
ఆ టైం బాగా పట్టింది. ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరాలు. రెండు వేల మూడు నేను ఫస్ట్ వచ్చింది. అక్కడి నుంచి మధ్యలో ఒక సెవెన్ ఇయర్స్ అంటే నా అప్పుడు ఇంకా నా స్టడీ అంతా సాగుతుంది. అప్పుడు ఈ సినిమాలు పెద్దగా ఏడు సంవత్సరాల్లో ఏడు ఏడు పాటలే, ఏడు సినిమాలే రాశాను.
ఓ
ఆ తర్వాత మళ్ళీ కమ్బ్యాక్ లాగా నాకు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వరుసగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నా.
మధ్యలో ఏం చదువుకి వెళ్ళిపోయారు మీరు?
అప్పుడు నేను ఎంఏ ఎంఫిల్ ఫోక్ ఆర్ట్స్ చేస్తాను. జానపదంలో ఎంఏ ఎంఫిల్ చేశాను నేను.
ఏది ఇక్కడ మన ఉస్మానియా?
తెలుగు యూనివర్సిటీ అండి.
తెలుగు
తెలుగు యూనివర్సిటీ. ఆ టైంలో పెద్దగా అంటే కాన్సన్ట్రేషన్ కూడా లేదు, సినిమాల్లోనే ఉంటాము, మన డెస్టినీ ఇది అని లేదు. అప్పుడు గాలివాటం మనుషులం.
<laughs>
హైదరాబాద్కి అయితే వచ్చాం వరంగల్ నుంచి. ఇక్కడ వచ్చి ఫ్రెండ్స్ ఇవన్నీ, అక్కడ నుంచి ఎటైతే అటు వెళ్ళడం, గాలితో పాటు కొట్టుకుపోవడం. మాకు నాకంటూ ఒక స్పెసిఫిక్ ఏమీ ఉండకపోయేది. ఆ తర్వాత గట్టిగా నిర్ణయించుకొని లేదు మన చిరునామా సినిమా ఇండస్ట్రీ అని చెప్పి ఇక్కడ ఉన్నా.
వరంగల్లో పుట్టి పెరిగి అంటే నార్మల్గా ఆ ప్రాంతంలో కళాపోషణ తక్కువ ఉంటుంది కదా?
ఎక్కువ అండి, వరంగల్లో చాలా ఎక్కువ.
అవునా?
ఎందుకంటే because of Kakatiya dynasty అక్కడ అసలు జాయపసేన అని నృత్యరత్నాకరం అని రచించారు. ఆ పేరిణి నాట్యం పుట్టింది అక్కడ. ఆ నటరాజ రామకృష్ణ గారు అక్కడి నుంచి అంటే తీసుకొని ఇన్స్పిరేషన్ తీసుకొని డెవలప్ చేశారు. ఆ కాకతీయ సైనికులకు యుద్ధానికి ముందు వాళ్ళ ప్రేరణ కలిగించడానికి పేరిణి అని ఒక నృత్యం చేసేవాళ్ళు. అదొక వామప్ లాగా.
ఓకే.
అది ఎస్పెషల్లీ మనకు క్లాసికల్ డ్యాన్సులు చూస్తే అమ్మాయిలకే ఉంటాయి, కానీ అబ్బాయిలకు ఎస్పెషల్లీ ఉన్నది పేరిణి నృత్యం.
అంటే మరి యుద్ధంలోకి వెళ్ళాలి కదా,
యుద్ధంలోకి వెళ్ళడానికి వాళ్ళకి ప్రేరణ కలిగించడానికి మనం వామప్ లాంటిదే.
ఓకే.
ఆ దాని అది చూస్తే కూడా దాని నటువంగం దాని జతులు చూస్తే రమ్ రమ్ ఇట్లా ఇట్లాంటివి ఉంటాయి అంట. అట్లా అవన్నీ పుట్టిన గడ్డ అక్కడ ఆ గాలి. నేను అందుకని ఏదో కవితలో నేను రాసుకున్నా కూడా, మాది మూడు సిటీలు అన్నట్టు, కాజీపేట, హన్మకొండ, వరంగల్, ట్రై సిటీస్. అందుకని రాస్తూ కాజీపేట జంక్షన్ లో కాలు మోపినా చాలు, రైలు కూతలో కూడా రవలించు రాగాలు.
చాలా బాగుంది. రైలు కూతులు రవలించ కూతలు రవలించు రాగాలు,
రాగాలు. అట్లా అక్కడ ప్రతి ఒక్క ఇచ్చట పుట్టిన చిగురు కొమ్మైన చేవ, అట్లా ప్రతి ఒక్క ఇంటికి ఒక కళాకారుడు ఉంటాడు అక్కడ.
అవునా?
జానపదానికి పెట్టింది పేరు వరంగల్.
వరంగల్.
మా నేను వచ్చింది కూడా మా గురువులు కీర్తిశేషులు వరంగల్ శంకరన్న, సారంగపానన్న, దేవవ్రత్ గారు. దేవవ్రత్ గారు అప్పట్లోనే గద్దర్ గారిని ఇమిటేట్ చేస్తూ ఆయన నృత్య నాటికలు రాసేవాళ్ళు.
ఓకే.
మనకు మా సినిమాల్లో ఉందిలే మంచి కాలం ఇట్లాంటి నృత్య రూపకాలు ఉండేవి కదా, దాన్ని అనుసరిస్తూ ఆయన నృత్య నాటికలు రాసేవాళ్ళు, నృత్య రూపకాలు రాసేవాళ్ళు.
అవును.
అది బాగా ఫేమస్ అప్పట్లో.
ఓకే.
నేను అట్లా వాళ్ళ శిష్యరికంలో జానపద నృత్య కళాకారుడిగా వచ్చి అక్కడి నుంచి జానపద గాయకుడిగా మారి తర్వాత రచయితగా మారి నాకు పాటలు నేర్పిన గురువులకే పాటలు రాసే ఆ స్థాయికి వచ్చాను.
అదే ఆ ప్రయాణం కలిగింది.
ఆ ప్రయాణం అదృష్టం కలిగింది
ఎగ్జాక్ట్లీ. అంటే నేను ఇందాక అన్నమాట నేను మళ్ళీ దాన్ని సవరిస్తున్నాను. నేను వరంగల్లో కళాపోషణ అన్న పాయింట్ సినిమా కళాపోషణ అంటే సినిమా అవేర్నెస్ అన్నది కొంచెం తక్కువ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు మనకు ఆంధ్రాలో ఉండేటట్టుగా.
ఎగ్జాక్ట్లీ అవును అవును.
ఓకే, నారాయణ రెడ్డి గారు వచ్చారు, దాశరథి గారు వచ్చారు, మహానుభావులు వచ్చారు, అందెశ్రీ గారు వచ్చారు.
అవును అవును, లేదు, పోల్చుకుంటే మీరు అన్నట్టుగా ఆంధ్ర నుంచి పోల్చుకుంటే తెలంగాణలో సినిమా వ్యామోహం తక్కువ, ఆ నిర్మాతలు తక్కువ, డేర్ చేసేవాళ్ళు కాదు, డైరెక్టర్లు తక్కువ.
డైరెక్టర్లు తక్కువ, తక్కువ.
అసలు అప్పుడు ఇప్పుడున్న పొజిషన్ కి అప్పటికి గమనిస్తే అసలు మీరు అన్నట్టు అసలు ఆ పొజిషన్ లేదు. అది ఎందుకు వచ్చిందో మా నాన్నగారికి ఆ పిచ్చి ఉండేది. మా నాన్నగారు సినిమా నటులు.
అవునా?
ఆయన రంగస్థల నుంచి మెల్లిగా రేడియో, టీవీ, ఆ తర్వాత సినిమాలో ప్రయత్నించారు. సినిమాలు ప్రయత్నించి దాదాపు ఒక ఇరవై ఆరు సినిమాల వరకు నటించారు.
ఓకే.
ఆయన ఒక ఐదు సంవత్సరాలు చెన్నైలోనే ఉండి మమ్మల్ని వదిలేసి, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, లాంగ్ లీవ్ పెట్టి ఒక ఫైవ్ ఇయర్స్ అక్కడ ఉండి, ఆ చలిచీమలు, మంచికి స్థానం లేదు, తల్లి దీవెన, రోజులు మారాయి, బాలకృష్ణ గారి నిప్పు లాంటి మనిషి, ఆ రజనీకాంత్ గారితో ఒక హిందీ సినిమా మహాగురు అని, ఇట్లాంటివన్నీ చేశారు అన్నట్టు.
ఓకే.
చేసి అప్పుడు అప్పుడున్న పరిస్థితుల వల్ల నిలదొక్కోలేక,
అంటే అప్పుడు కొంచెం ఆ ఇది తక్కువలేండి.
అవును అవును.
మెడ్రాస్ లో ఉన్నప్పుడు మన మురళీధర్ గౌడ్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన కూడా అదే చెప్పారు, మెడ్రాస్ వెళ్ళలేకపోయినా నేను, ఎందుకంటే మనకెవరు తెలియదు అక్కడ, ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోయిన అలాగా అని చెప్పి.
అవును, అవును అప్పుడు మా నాన్నగారు రూమ్మేట్స్ కేకే శర్మ గారు,
ఓ
కేకే శర్మ గారు వీళ్ళంతా ఉండేది. వాళ్ళంతా చెప్పి దేవదాస్ కనకాల గారితో చెప్పి చలిచీమలు అనే చిత్రంలో ఇప్పించారు అని మాకు చిన్నప్పుడు చెప్తుండే వాళ్ళన్నీ.
ఓకే.
ఈ మధ్య యూట్యూబ్ లో చూస్తుంటే తల్లి దీవెన, చలిచీమలు ఇవన్నీ యూట్యూబ్ లో చూసి అన్ని స్క్రీన్ షాట్లు దాచిపెట్టుకున్నాను మా నాన్నగారి.
మీ నాన్నగారు. ఓకే. <chuckles> అయితే మరి ఐదేళ్ళు మీ నాన్నగారు అక్కడ ఉండిపోయినప్పుడు మీ పరిస్థితులు, మీ చదువులు ఎట్లా సాగినాయి?
అమ్మ స్ట్రాంగ్ లేడీ మా అమ్మ. మా నానమ్మ ఉండేది అంత స్ట్రాంగ్ గా. మా నానమ్మ మా ఇంట్లోనే ఉండేది. మా అమ్మ స్ట్రాంగ్ గా ఉండి మమ్మల్ని అక్కడ ఎక్కడ మేము దారి తప్పకుండా, ఆ, అంటే ఆర్థిక స్థితి అంతంత ఉన్నా కూడా ప్రైవేట్ స్కూల్లోనే చదివించారు మమ్మల్ని.
అవునా?
ఆ, అప్పుడు ప్రగతి స్కూల్ నేను చదువుకుంది.
ఉమ్.
ఆ స్కూల్ కూడా నాకు ఓ రకంగా ఇప్పుడు ఈ రంగంలో రావడానికి ఉపయోగపడింది నాకు.
ఎలా?
మా కరెస్పాండెంట్ గారు ఆ, ఉపేందర్ గారు అని హిమ్సెల్ఫ్ ఆయన మంచి రైటర్.
ఉమ్.
ఆయన ఆముక్త మాల్యద అని నృత్య నాటకం రాశారు, నృత్య రూపకం.
ఓకే.
ఆయన వీళ్ళందరినీ, మా గురువు గారిని, శంకర్ గారిని, సారంగపాణి గారిని, వీళ్ళందరినీ ఆయన ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఉమ్.
చేసి మా ఆయన రాస్తూ వీళ్ళతో పాటు కంపోజ్ చేయించుకొని మా స్కూల్ డేస్ కు ప్రదర్శించడాలు, ప్రోగ్రామ్ చేయడాలు, అట్లా స్కూల్
ఉమ్. చేయడం. మళ్ళీ ఇది కృష్ణదేవరాయలు రాసిన ఆముక్త మాల్యద తర్వాత మళ్ళీ ఇదే వింటున్నాను నేను, మరో ఆక- ఆముక్త మాల్యద ఉన్నది.
కృష్ణదేవరాయల దగ్గర, కృష్ణదేవరాయలు గారి సబ్జెక్టే తీసుకొని నృత్య రూపకంగా ఈయన రాశారు.
ఓ, నృత్య రూపకానికి మలచారు దాన్ని.
మలిచారు అన్నట్టు.
ఓకే.
ఆ గ్రంథాన్ని తీసుకొని ఆయన ఒక మంచిగా ఒక పాటల్లో మంచి సౌండింగ్ వచ్చే విధంగా మ- మంచి పాటలుగా రాసి ఒక రూపకంగా రాసి, అంత వచనం గేయ రూపంలో రాశారు అన్నట్టు.
అంటే అది పద్య రూపకంలో ఉంటుంది ఇది. గేయ రూపంలో వచ్చింది. ఓకే ఓకే ఉమ్.
అట్లా చేసేవాళ్ళు. అట్లా స్కూల్లోకి వచ్చినప్పుడు ఇంకా చిన్నప్పుడు తెలుసు కదా, ఎవరు బాగుంటే వాళ్ళు "ఆ, రేడు ఎవడు బాగున్నాడు రండ్రా, ఏ నువ్వు రారా, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది అని అందరినీ తీసుకెళ్లి చేయించేవాళ్ళు అట్లా అట్లా నాకు జానపద రంగంలోకి రావడం, తర్వాత పాటలు పాడడం, అట్లా అట్లా ఇది వచ్చేసింది.
పోగేసేవారు అందరినీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.